Hi, hello, welcome to V I P I Talks, Vijay in public issues. దాదాపు అన్ని సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు కొత్తగా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు డిసిసి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల ఎన్నిక జరిగింది ఒకటి. ఇక్కడ ఒక చిన్న అంశం మనం మాట్లాడుకోవాలి కరీంనగర్కి సంబంధించి. కరీంనగర్ పట్టణం చాలా పెద్ద పట్టణం, ఉమ్మడి జిల్లా. మరి ఈ కరీంనగర్కి సంబంధించి కాంగ్రెస్ పెద్ద నాయకులు ఎవరు? కరీంనగర్ సంబంధించి కరీంనగర్ ప్రజలకి అందుబాటులో ఉండేవాళ్ళు ఎవరు? ఇక్కడ ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, గెలిచిన ఎమ్మెల్యే సరే ఈ మధ్య అయితే కనిపించట్లేదు. మరి పోటీ చేసిన శ్రీనివాస్ గారు ఏంటి, అట్లాగే పొన్నం ప్రభాకర్ గారు అక్కడ బిజీ ఉన్నారు. దాదాపుగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఎప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండే కాంగ్రెస్ నాయకులు లేరు. ముఖ్యంగా మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోవడం కారణం ఈ మధ్య కాలంలో కూడా నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీగా పోటీ చేశాడు, తను కూడా ఓటమి. ఒక రకంగా చెప్పాలంటే పవర్ఫుల్ పర్సన్ కరీంనగర్కి లేరు. సరే, దీనికి చాలా విశ్లేషణ చేసుకోవచ్చు. ఒకటి సరే, సత్యంని మేడి సత్యంని కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు చేశారు, కానీ ఒకటి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. అంటే నాకు చెప్పారు కొంతమంది, ఆల్రెడీ తను ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా ఉండి తన పనులతో తను బిజీగా ఉంటాడు. తన పనులతో తను బిజీగా ఉండే ఎమ్మెల్యే ఈ జిల్లాకు సంబంధించిన సమస్యలు ఈ సమయం ఎక్కడ ఉంటుంది? ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లాకి ఒక సపరేట్, ఒక ప్రత్యేకమైన అధ్యక్షులు అవసరం ఇక్కడ కార్యకర్తలు కలవని. సరే, చాలా ఊహాగానాలు వచ్చాయి. రాజేందర్ గారు ప్రయత్నం చేశారు, అట్లాగే శ్రీనివాస్ గారు కూడా అధ్యక్షుని ప్రయత్నం చేసినట్టుగా ఉన్నారు, మరి నరేందర్ రెడ్డి కూడా ప్రయత్నం చేసినట్టున్నారు. సో నరేందర్ రెడ్డి చాలా కష్టపడి తనకు విద్యా సంస్థల విద్యా సంస్థలో పనిచేసే గురువుల అండ ఉంటుందనుకున్నాడు. అది కాస్త కొంచెం ఇది సమస్య వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు సరిగా మద్దతు ఇచ్చినట్లేరు, కాంగ్రెస్ నాయకులు కూడా సరిగా. తను ఒక్కడే ఒంటరి పోరాటం చేసి సరే చివరి వరకు పోరాటం చేశాడు. సార్, తప్పిదం ఎవరిదైనా కూడా అతను రేస్లో ఉన్నాడు. అంటే ఇంకొక ప్రజల్లో మాట కూడా ఏంటంటే, నరేందర్ రెడ్డి అనే వ్యక్తి కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే కనిపిస్తాడు, ఆ తర్వాత మళ్ళీ కనిపించాడు. అంటే ఓడిపోతే కనిపించట్లేదా, గెలిచినా కూడా కనిపించడా అనేది ఒక ప్రశ్న. సార్, నేను సేవ చేస్తా ముందుకు వచ్చి చెప్పేసి నరేందర్ రెడ్డి అంటున్నాడు.
మరి సేవ చేయగలడా అనేది ఒక సమస్య. మరి ఈ కాంగ్రెస్ పార్టీలో నరేందర్ రెడ్డికి మంచి స్థానం ఎందుకు ఇవ్వట్లేదు? అంటే పొమ్మని లేక పోగొడుతున్నారా, లేదంటే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే అవకాశం ఉందా నరేందర్ రెడ్డికి? ఇస్తే దాన్ని న్యాయం చేయాలా? కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలనుకుంటే నరేందర్ రెడ్డికి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు పదవి ఇవ్వచ్చు. తను కూడా ప్రయత్నం చేశాడు, లాబింగ్ చేశాడు. ఇవ్వలేదు అంటే ఆ వ్యక్తిపై నమ్మకం లేదా? నరేందర్ రెడ్డి అనే వ్యక్తిపై నమ్మకం లేక ఇవ్వలేదా? లేదంటే ఇక్కడ లోకల్ ఎవరైనా సీనియర్ నాయకులు నరేందర్ రెడ్డి ముందుకు రావద్దని అడ్డుపడుతున్నారా? సరే, అంతా కూడా ప్రజల్లో నడుస్తున్న చర్చ. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీకి ఒక ఫుల్ టైం పూర్తి సమయం వెచ్చించి ప్రజలకు అందుబాటులో ఉండే ఒక అధ్యక్షుడు ఉంటే బాగుండేదని ప్రజలు అనుకుంటా ఉన్నారు. నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ పోటీ చేశాడు, ఓడిపోయాడు, అధ్యక్ష పదవి ఇవ్వలేదు, మరి నామినేటెడ్ పదవి ఏమైనా ఇస్తారా, ఇచ్చే ఆలోచన ఉందా అనేది మనం చూడాల్సి ఉంది. ఏదేమైనా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇదే శ్రీనివాస్ కనిపిస్తారు, ఇదే రాజేందర్ కనిపిస్తారు, అట్లాగే కొత్తగా నరేందర్ కనిపిస్తారు. ఈ ముగ్గురిట్లో ఎవరికైనా ఇచ్చుంటే బాగుండేదని ప్రజల్లో చర్చ. అంటే ఇక్కడ సత్యంకి ఇవ్వద్దని కాదు, అతను ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, అతని పనులకు అతని నియోజకవర్గం అతని పనులు అతను బిజీగా ఉంటాయి కాబట్టి అతను కాకుండా ఒక ఫుల్ టైం లోకల్ కరీంనగర్ టౌన్లో ఉండే వ్యక్తికి ఇస్తే, అది నరేందర్ రెడ్డికి ఇస్తే బాగుండేదని ఒక చర్చ నడిచింది. కానీ చివరికి మరి అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది. నాకు తెలిసి ప్రజ నాకు తెలిసిన కాదు, ప్రజల అభిప్రాయంతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒక ఫుల్ టైం ఇప్పటికైనా ఒక ఫుల్ టైం అధ్యక్షులు ఉంటే బాగుండేది. సార్, అధ్యక్షులు ఎట్లా ప్రకటించారు, కనీసం నామినేటెడ్ పదవులను మరి ప్రజలకు అందుబాటులో ఉండే ప్రజలకు సేవ చేయగలిగే ఒక మంచి మనసున్న వ్యక్తిని మరి ఏమైనా పోస్ట్ ఇచ్చి క్రియేట్ చేసి పెడతారా, నామినేట్ ఇస్తారా? ఒకరు కరీంనగర్కి పెద్ద దిక్కుగా ఉంటే బాగుంటుంది అనేది ప్రజల ఆలోచన. ఇదే ఆలోచన VIPI-Talks ద్వారా నేను Vijay Kumar Narmada. Thank you so much. Thank you.